కొత్త స్కీమ్ రావాలా, కొత్త స్కీమ్ వస్తే మేము పెడతాము అని చెప్తా ఉన్నారు.
అమ్మా,
సంవత్సరం నుంచి లేదు కాలు, సంవత్సరం నుంచి మాకు జరిగేది కూడా బాధే. కనీసం పింఛన్ ఇవ్వచ్చు కదా, సంవత్సరం తిరుగుతా ఉన్నాను.
పింఛన్ ఇవ్వాలి, పింఛన్ ఇవ్వాలి ఫస్ట్ పింఛన్
సంవత్సరం నుంచి తిరిగితే కనీసం పింఛన్ నేను గవర్నమెంట్, ఇదేం గవర్నమెంట్.
అంటే కాదు.
సార్.
కానీ ఇప్పుడు కనీసం పూత పూసేదానికి లేదు, ఆ ఇండ్లు కారేదానికి లేదు. కనీసం ప్రభుత్వాలు ఇల్లే ఇచ్చింది ఆ కాలంలో ప్రభుత్వం, కనీసం రిపేరీలు చేసేదానికి లేదు ఈ ప్రభుత్వాలు.
ఏం సార్, పాప కడుపుతోంది, ఏడ వానలు పడేది, ఇంట్లో పడుకునే కూడా లేదు సార్.
ఇంట్లో పడుకునే కూడా లేదా?
లేదు.
ఆయన అంగవైకల్యంతో ఉన్నాడు కాబట్టి నాలుగు వేలు సరిపోదు ఆయనకి, మాత్ర మందు హాస్పిటల్.
మంచానే ఉండేది, లేచే పని ఎత్తుకొచ్చి ఇట్లా ఇట్లా ఎత్తుకొచ్చి
అందుకే అమ్మా ఈ గ్రామానికి సేవ చేసిన వ్యక్తి ఈ రోజు ఈ పరిస్థితిలో ఉన్నారు.
అంటారు.
సుధా,
కాలువలు వేసేస్తాము, రోడ్లు వేసేస్తాము, హౌసింగ్ లోన్లు శాంక్షన్ చేస్తాము, యాభై ఏళ్ళు పింఛన్లు చేస్తాము అనేసి అటు పెరుగుతాడు. ఏమి సౌకర్యాలు అందరు గెలిచే వరకు చెప్తారు.
అవునమ్మా.
బాగా సీట్లు ఎక్కేసిన తర్వాత అద్దాలు చూపిస్తారు అందరు వరుసగా.
అబ్బా,
శంకరన్న పల్లె పల్లికి తిరుగుతూ ప్రజల్ని విచారిస్తూ వాళ్ళు మంచి చెట్లు ఏమని విచారించకుండా పల్లి పల్లికి తిరుగుతా వస్తా ఉన్నాడు మన శివశంకరన్న.
ఏమన్నా మార్నింగ్ ఎన్ని గంటల ఇంకా ఎన్ని గంటల వరకు పని? తెల్లవారు ఎన్ని గంటలు? ఇదే టైమేనా? మళ్ళీ ఈవినింగ్
ఈవినింగ్ ఆరు గంటలు.
ఆరు వరకునా? Very good. అటువైపు ఇటువైపు రోడ్లు వేస్తూ ఉంటారు కానీ అటువైపు డ్రైనేజీ లేదు, ఇటువైపు డ్రైనేజీ లేదు. కాలువల సమస్య అయితే ఉండదు.
ఒక రోజు.
అమ్మా, నీళ్ళంటే నాలుగు రోజులకు ఒకసారి వచ్చేది వాటర్ కాదు. వాటర్ వచ్చేసి మౌలిక వసతి మనకి తప్పనిసరి. వాటర్ లేకపోతే బతికే కాయలేదు. వాటర్ అనేది ప్రతిరోజు రావాలా. ఏమమ్మా, ప్రతిరోజు వాటర్ రావాలా. ఇరవై నాలుగు గంటలు మీ ఇంట్లో ట్యాప్ తిప్పితే నీళ్ళు రావాలా. ఓ ఐదు రోజులకు ఒకసారి, వారానికి ఒకసారి అట్లా వస్తుంది.
అవును సార్,
అవునా?
అవును
ఆహాహా, ఐదు రోజులకు ఒకసారి.
అవును
అవును, ఐదు రోజులకి నాలుగు రోజులకి, మాకు రెండు రోజులకి మూడు రోజులకి కూడా నీళ్ళు రావు.
అవునా? నీళ్ళు రావు.
అడుగుతాము, బోర్లు ఒకటి ఉంది, ఒకటి రిపేర్ అయింది అని అంటా ఉంటారు. మళ్ళా వాళ్ళు రెడీ చేస్తారు, లేదని మనం చెప్పలేదు.
అవునా? ఆహాహా.
నీళ్ళు మాత్రం మాకు ఐదు రోజులకో లేదంటే కంపల్సరీ ఐదు రోజులు దాటే తర్వాత వదులుతారు.
అమ్మా, ఇక్కడికి వచ్చి ఎన్ని ఏళ్ళు అయిందమ్మా?
నేను ఉన్నాను సార్ ఇరవై ఐదేండ్లుగా ఇక్కడ.
ఇరవై ఐదేళ్ళ నుంచి ప్రతిరోజు నీళ్ళు వచ్చింది ఏ సంవత్సరం అన్నా ఉందా?
రోజు నీళ్ళు వచ్చింది లేదు లేదు.
ఇంతవరకు లేదు కదా. అదేమ్మా, ఇంటింటికి కుళాయి ఇస్తామనా? ఇంకా ఇంటింటికి కుళాయి అయితే లేవు. ఉన్నాయమ్మా ఇంటి లోపల కుళాయిలు ఉన్నాయా?
కొంత కొంతమందికి ఉంది సార్, అంతే.
అంటే వాళ్ళు వేసుకోండి ఇది. ఓకే సరే, సంతోషం.
సొంతంగా వేసుకోండి.
సొంతంగా వేసుకునే వాళ్ళు వేసుకోండి, నో ప్రాబ్లం. వేసుకునే వాళ్ళకి కుళాయి ఈయనే ఇవ్వాల ప్రతి.
ఇవాళ
తొరకుండాది తుప్పలకి నేరుగా పోతాయి.
సార్ ఎందుకు సార్ మా సమస్య ఉంది సార్, బయట వాళ్ళదేమే కాలు తీసి సంవత్సరం అయింది, పింఛన్ తిరుగుతా ఉన్నాం, పింఛన్ లేదు.
అవునా?
చెప్పుకుంటే చాలా ఉంది. మళ్ళీ రాత్రి కొత్త స్కీమ్ రావాలా కొత్త స్కీమ్ రావాలా అంటారు చూడండి.
అవునామ్మా?
ఆడ ఐదేండ్లుగా హెల్త్ బాగలేదు.
అమ్మా, అన్న మీ పేరన్నా?
అన్నా మనీనా?
మణి మణి డ్రైవర్ కాలనీ.
నూటికి నూరు రూపాయలు మనీ అన్నా అంగవైకల్యం ఎవరున్నప్పటికీ వాళ్ళకు వచ్చేసి పింఛన్ రావాలనేది నిజమైన మాట, అవునా కదా?
ఆపరేషన్ చేసి
దయచేసి ఈ ప్రభుత్వం దగ్గర నేను రాజకీయం చేయట్లేదు అన్న. మనీ అన్న కదా, మనీ అన్న డ్రైవర్స్ కాలనీలో ఆయనకి తప్పకుండా పింఛన్ రావాలా. He is eligible, ఆయన ఎలిజిబుల్ పింఛన్కి. ఆమె కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని వ్యక్తం చేస్తా ఉంది.
ఆయన గుర్తు
ఆమె పోలేక కాదు పోయింది, తిరిగి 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 కాళ్ళు అరిగిపోయి గుమ్మన ఉంది.
పోయింది, ఫలితంలే
ఐదేళ్ళుగా కొత్త స్కీమ్ రావాలా, కొత్త స్కీమ్ వస్తే మేము పెడతాము అని చెప్తా ఉన్నారు.
అమ్మా
సంవత్సరం నుంచి లేదు కాలు, సంవత్సరం నుంచి మాకు జరిగేది కూడా బాధే.
అమ్మా దయచేసి ప్రభుత్వ అధికారులు ఇలా ఘోషించకండి.
స్పందించు స్పందించు.
ఆయనకి సంవత్సరం నుండి కాళ్ళు లేక.
మూల మూలల్లో మా ఇంట్లో వాళ్ళు ఒకరు ఉన్నారు సార్, మా ఇంట్లో వాళ్ళు ఎవరిని గమనించలేదు.
అవునవును అవునమ్మా,
గమనించలేదు.
అవునమ్మా
చాలా చాలా ఊర్లో కూడా మా ఎట్ల వాళ్ళు మూలలో ఒక్కొక్కరు ఉన్నాము, కానీ మా ఎట్ల వాళ్ళు ఎవరు గుర్తించలేదు.
ఆ విషయానికే మా సార్ వచ్చినారు.
అమ్మా, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ ఉంది, మా షర్మిలమ్మ గారు ఉన్నారు, వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయంతో మేము పనిచేస్తా ఉన్నాము. ఆయన ఆశయం ప్రతి ఒక్క మనిషికి పింఛనందాలని.
ముప్పై ఏళ్ళు సార్ నేను వచ్చి లోన్ ఇల్లుకి తిరుగుతాను, కలెక్టర్ ఆఫీస్ కూడా పోయినా లోన్ ఇల్లుకి, లోన్ ఇల్లు లేదు. గ్రూప్ లో ఎత్తి మళ్ళీ మేము ఆ చీట్లు ఇల్లు ఒకటి కట్టుకున్నాము.
అమ్మా
ముప్పై ఏళ్ళుగా ఈ ఊర్లో ఉన్నప్పుడు మాకు లోన్ ఇల్లు ఎందుకు రాదు?
అవునమ్మా
ఎందుకు బాడీకి లేదు?
రేషన్ కార్డు ఇది మేము రూమ్ మాత్రమే బాడికి, మా ఇల్లు ఆ పక్క ఉంది.
అమ్మా
చీట్లు ఇల్లు కట్టుకున్నాం, గ్రూప్ లో ఎత్తి అప్పు చీట్లు ఇల్లు కట్టుకొని సార్, కానీ మమ్మల్ని ఎవరు గుర్తించలేదు
మా ఈ రీసెంట్ గా విఆర్ఓలు ఏమైనా వచ్చి రాసుకోమన్నారా, పట్టా ఇచ్చి ఇల్లు ఇస్తామని చెప్పి?
సార్. మాకు పట్టా ముందు ఇచ్చినారు సార్ ఇల్లు వరకు, అది గుడిసిల్లు ఉన్నింది మాది.
ఓకే ఓకే.
గుడిసిల్లు ఉన్నప్పుడు ఇల్లు కాలిపోయింది మాది. అప్పుడు ఇల్లు గుడిసిల్లు కాలిపోయిన ఫోటోలు కూడా నా దగ్గర ఉన్నాయి. దాంట్లో మా అమ్మ కూడా కాలిపోయి అప్పుడు చచ్చిపోయింది. అప్పుడు అది పట్టా కాలిపోయింది. ఇప్పుడు మళ్ళీ మొన్న వచ్చినప్పుడు మాకు పట్టా లేదు, లోన్ ఇల్లు కాలేదంటే ఫోటో మట్టు పట్టుకొని కొలతలు వేసుకొని పోయినారు. కానీ ఎవరు ఇచ్చేంత వరకు నమ్మకం.
అన్న దయచేసి అమ్మ అమ్మకు వచ్చేసి రెండు
ఆయన ఏమన్నా ఉంటే చెప్పండి, ఒకసారి వస్తుంది.
ఓకే
ఒకటి
పుట్టిల్లు లేదు, అత్తగారిల్లు లేదు, బాధ లేదు.
నేనండి
ఎవరు చెప్పుకోవాలి సార్ బాధలు చెప్పు.
సరే, మా సంబంధిత అధికారులతో మేము మాట్లాడి మీకు న్యాయం చేస్తాము.
తప్పకుండా అమ్మ విఆర్ఓ గారితో మాట్లాడతారు ఆయన.
ఇందు కుమార్ ఇందు కుమార్
నాకు మీరు తప్పుగా అనుకోద్దండి సార్, మాకు ఎవరు వచ్చినా కూడా మాకు ఎవరి మీద నమ్మకం లేకుండా అయిపోయింది సార్.
ఇది రాజ్ అమ్మా అవునమ్మా
ఎందుకంటే ఎందుకంటే అంటే మిమ్మల్ని నేను తప్పు పట్టలేదు,
సరే సరే, వచ్చిన వాళ్ళంతా ఏదో చెప్పేసి పోతా ఉన్నారు.
అవునవునమ్మా నిజమే అమ్మా.
మిమ్మల్ని మేము తప్పు పట్టలేదు, మీకు ఇచ్చే గౌరవం నేను ఇస్తాను.
పదహైదు సంవత్సరాలు ఇంకా అమ్మా,
ఇరవై ఏళ్ళుగా ఈ ఊర్లో ఉన్నాము,
sir one minute sir.
పదహైదు సంవత్సరాలు ఇంకా ఆ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ ఎవరు పదహైదు సంవత్సరాలు ఇంకా నమ్మకం కోల్పోయినారు, నమ్మకం లేదు.
ఎవరు మాకు చేయలేదు, చేయలేదు, కోల్పోయినాం, నాకు లేదు.
అదేవిధంగా చాలా బాధాకరమైన విషయం, ఒక్క సంవత్సరం నుండి మణి అన్నకి అంగవైకల్యమై కాలు పోగొట్టుకొని ఆయన బాధపడతా ఉన్నారు. దయచేసి ఆయనకు వచ్చేసి పింఛన్కి ఎలిజిబుల్ చేయాల. ఎందుకు ఒక మానవతా దృష్టితో ఎందుకు చూస్తా ఉండలేదు? ఎందుకు వచ్చేసి ఆయనకి ఒక సంవత్సరం నుంచి
C M relief fund కూడా రికమెండ్ చేయవచ్చు.
సీఎం రిలీఫ్ ఫండ్ కూడా రికమెండ్ చేయొచ్చు.
ఎందుకంటే కుటుంబ యజమాని ప్రమాదశాత్తు జరిగినా కాబట్టి, పోషణ కష్టమైంది కాబట్టి ఇక్కడ ఉండే లీడర్స్ కూడా కానీ, గౌరవనీయులు ఎమ్మెల్యే గారు కూడా కానీ సీఎం రిలీఫ్ ఫండ్ కూడా అప్లై చేసి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకో.
దయచేసి అన్న ప్లీజ్ అది వాళ్ళ ఆధ్వర్యం తీసుకోపోండి.
పోయి చూసేయాలి కొండ.
నెంబర్ తీసుకో, ఈయన సార్ మరి
నేను నేను
ఆపరేషన్ పోయి బెంగళూరు పోయి చేసుకొస్తే అప్పుడు ఏదో దేవుడు ఇచ్చింది దున్నింది చేసుకొచ్చినాను.
అవును.
మళ్ళీ ఏదో షుగర్ ఎక్కువ అయిపోయింది, కాలు కొంచెం తగిలింది, పుండు అయిపోయింది అయింది. ఐదు సంవత్సరాలుగా ఆయన దగ్గర ఒక మనిషి ఉండాలి. అప్పుడు నేను ఎట్లా కష్టపడేకైతుంది?
హండ్రెడ్ పర్సెంట్
ఒక మనిషి కావాల భర్త దగ్గర, బయట పోయి నేను ఎట్లా చేసేకైతుంది?
ఈ రోజు నువ్వు పుణ్యత్రం తల్లి, ఈ మాట చెప్తాను.
నిజంగానే సార్, అడగండి ఎదురుగా, నా మాట తప్పైతే మా ఇంటి చెప్పమని చెప్పండి. ఐదు సంవత్సరాలుగా సేవ చేస్తా ఉన్నా, ఒక రోజు రెండు రోజులు కాదు.
అవును, అవును, అవును. అవును.
ఏం మంచి జరిగింది?
అమ్మా, ఈ భారతదేశంలో మీలాంటి మా మీలాంటి స్త్రీమూర్తులు, మాతృమూర్తులు, మీరు తల్లి అయిపోయినారమ్మా, భార్య కాదు, మీరు తల్లి అయినారు.
వారిగా తల్లి అయిపోయినా
కాబట్టి ఇలాంటి మాతృమూర్తులు కన్నీళ్ళు పెడితే ఈ ప్రభుత్వాలు కాదు అన్ని కొట్టుకుపోతాయి.
నిజంగానే సార్, కన్నీళ్ళు
అమ్మా
నా
మాత్రము బాధతో వస్తా ఉండేది ఇది. ఎందుకంటే నాకు చూసే వాళ్ళు లేని దానివల్ల ఆయన సాకుండేకి, బిడ్డని చూసుకునేకి, వయసు బిడ్డకి, ఇంటికి చూసుకునేకి, నాకు బయట పనికి పోయేకి పరిస్థితులు లేకుండా చాలా బాధపడతా ఉన్నా.
మా మా నీ బాధ అర్థమవుతుంది అమ్మా.
కనీసం పింఛన్ ఇవ్వచ్చు కదా, సంవత్సరం తిరుగుతా ఉన్నాను.
పింఛన్ ఇవ్వాలి, పింఛన్ ఇవ్వాలి, ఫస్ట్ పింఛన్
సంవత్సరం నుంచి తిరిగితే
లోన్ ఇల్లు ఇవ్వచ్చు కదా, సంవత్సరం తిరిగిందా.
అంటే కాదు
కనీసం పింఛన్ నేను గవర్నమెంట్, ఇదేం గవర్నమెంట్? వన్ ఇయర్ సంవత్సరం నుంచి మేము పింఛనేస్తాం పింఛనేస్తాం అంటూ ఉన్నారు.
అనుకుంటోంది.
ఆల్రెడీ కాళ్ళ కల్లాడుతున్నారు. ఇలాంటి వాళ్ళకి కూడా మనము ఎలిజిబుల్ చేయకపోతే ఇంకెట్లా?
దీనికి సంబంధించిన అధికారులు తొందరగా
నాటకాలు బూటకాలు ఇంకెన్ని రోజులు నడుస్తాయి? అమ్మా తప్పకుండా మండల అధ్యక్షులు ఉన్నారు సార్, దయచేసి నెంబర్ తీసుకోండి.
దీనికి సంబంధించిన అధికారులు నెంబర్ తీసుకో.
ఆయనకి ఎలిజిబుల్ కావాలా ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోండి.
సరే.
ఇలా ఆడబిడ్డలను ఘోషించే ప్రభుత్వాలు కానీ అధికారులు కానీ ఎవరు ఉండరు, సర్వనాశనం అయిపోతారు.
సర్వనాశనం అయిపోతుంది.
సార్ నమస్తే.
చెప్తాను కదా.
అమ్మ
అబ్బా!
స్వామి నమస్తే స్వామి.
ఓ నమస్తే అమ్మా, బాగుండరా అమ్మా? బాగుండరమ్మా?
బాగుందా స్వామి?
ఆమెకే సార్ పింఛన్ అడిగింది నేను.
ఎవరికి ఈమెకేనా?
స్వామి ఏమి సోనా లేదు స్వామి,
ఏం సార్
ఓ ఇంకా పింఛను గించిన ఏం రాలేదమ్మా?
ఏమి లేదు స్వామి.
ఓ అవునా,
మళ్ళా పడిపోతుంది మాడికాయలకు పోయి స్వామి.
అవునమ్మా, పింఛను రాలేదా అమ్మా? నమస్తే అమ్మా.
నీ చెయ్యి నా గుడికి మారు, అవును నన్ను కొట్టినా కూడా మారు.
మనం కూడా పోరాడే మరీ ఏమన్నా ఆమెకి ఏమన్నా బాగలేకపోతే ఇస్తారు, ఏదైనా
అమ్మా బాగుండారమ్మా? బాగుండారా?
ఏం నువ్వు ఉన్నావు కాబట్టి నేను గుమ్మున ఉన్నా.
చాలా రోజులు అమ్మా.
ఏం మంచి
అవునా అవునా,
అంటే నా బిడ్డ పడిపోయా పలమనేరులో అని.
అవునమ్మా.
నేనే ఓట్లు అంద నేను పల్లా
నేను పడిపోయి నేను పడిపోయినది కూడా నీకు గుర్తుందమ్మా?
అంతే స్వామి, నేను ఒప్పుకోను. మా సార్ ఆడనే ఉంటాడు, ఎవరు అంటుకుంటారు ఆయమని.
అవునా,
నా ఎల్లు
నేను పడిపోయినది ఎలక్షన్ టైంలో షర్మిలమ్మ గారి ముందర కింద పడిపోతే అమ్మే బాధపడా.
స్వామి, నేను ఏడు చేస్తే వాడిని దొబ్బేసి వచ్చేసింది దగ్గరికి.
అవునా కదా? అవునా అవునమ్మా, అవునా?
నేను ఇవన్నీ నేను బాగొట్టు
ఓ ఓ నేను కింద పడిపోయినా స్టేజ్ మీద ఇంకా ఆ రోజు అక్కడే ఉన్నారా?
అంతే, నేను ఏడు చేస్తే నా బిడ్డ పడిపోయా అందరూ లక్ష్మమ్మ నీకేం బేమంటే నా కొడుకుని నాకు ఏడుపు వచ్చేసాడు.
ఓ అవునమ్మా. ఆహాహా, అయ్యయ్యో.
లైట్.
లైట్ ఉందమ్మా?
లైట్ లేదు సార్.
లైట్ లేదా అన్నా? నైట్ వానకి ఇల్లు కారుతా ఉంది.
అవును సార్, పాప కడుపుతోంది, ఆడ వానలు పడేది, ఇంట్లో పడుకునే కూడా లేదు సార్.
ఇంట్లో పడుకునే గిడ లేదా?
అవును సార్.
ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయినారా?
అంతా ఇచ్చినాం సార్, లిస్టులు అందరికీ ఇచ్చినాం సార్.
ఆ లిస్ట్ అంతా ఇచ్చినారా? ఆ కాలం ఎప్పుడో పది సంవత్సరాల ముందర, పదహైదు ముప్పై సంవత్సరాల ముందర ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిండే కాలం.
అవును సార్.
దాని తర్వాత ఇంతవరకు ప్రభుత్వాలు ఇండ్ల గురించి పట్టించుకుందిలే, బాత్రూమ్ల గురించి పట్టించుకుందిలే.
లేదు సార్. లేదు సార్.
బాత్రూమ్ అన్నా బాగా కట్టుకున్నారు లేదా?
అది ఏమి సార్,
ఏదో తడుకులు ఈకులు పెట్టుకొని ఏదో కట్టుకున్నారు.
అవును.
అవునా?
అవును సార్.
చూడు, ఆ కాలమే ఇందిరమ్మ ముప్పై ఏళ్ళకు ముందరే మిద్దెలు ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం.
కాంగ్రెస్ ప్రభుత్వం.
అవును సార్.
కానీ ఇప్పుడు కనీసం పూత పూసేదానికి లేదు, ఆ ఇండ్లు కారేదానికి లేదు. కనీసం ప్రభుత్వాలు ఇల్లే ఇచ్చింది ఆ కాలంలో ప్రభుత్వం, కనీసం రిపేరీలు చేసేదానికి లేదు ఈ ప్రభుత్వాలు. కాబట్టి తప్పకుండా పేదోడికి కాంగ్రెస్ పార్టీనే ఎప్పటికి.
ఇట్లా వేసుకోండి అన్న.
నాలుగు వేలు మాత్రమే వస్తుంది తప్ప. అవునా? ఉంది ఉంది ఉంది. జి వెంకటరమణ గారు అంగవైకల్యంతో బాధపడతా ఉన్నారు ఆయన. చూడండి, ఈ ఊరు మొత్తానికి నీళ్లు వదిలిన ఆయన. అమ్మా, ఆయనకి నాలుగు వేలు కాదు ఆరు వేలు పింఛను రావాల్సింది. ఆయన అంగవైకల్యంతో ఉన్నాడు కాబట్టి నాలుగు వేలు సరిపోదు ఆయనకి, మాత్ర మందు హాస్పిటల్.
మంచానే ఉండేది లేచి.
అందుకేమ్మా
ఇట్లా ఇట్లా ఎత్తుకొచ్చి
ఈ గ్రామానికి సేవ చేసిన వ్యక్తి ఈ రోజు ఈ పరిస్థితిలో ఉన్నారు. తప్పకుండా అమ్మా, మీ పేరమ్మా? లక్ష్మమ్మ కూడా పింఛన్ రావాలా? జి లక్ష్మమ్మకి పింఛన్ రావాలా? హిందీ వాళ్ళతో ఉంటే
ఆల్రెడీ ప్రచారానికి వచ్చినాను.
ప్రచారానికి వచ్చినారా మీరు?
వచ్చినామన్నా.
అవునా?
ఫోటోలు వీడియోలు కూడా ఉన్నాయి.
ఓ అవునా, వెరీ గుడ్. ఎక్కడ ఎక్కడ మీది ఏ ఊరు? ఓ టౌనేనా? అంతా ప్రచారానికి వచ్చినారు మీరంతా? ఓ వెరీ గుడ్. ఓ మీరంతా వచ్చినారా? అబ్బా,
మారం గుడితా ఓం శక్తి గుడితా ఉంటే గుండె అంటే
ఓ మారమ్మ గుడి దగ్గర, ఓం శక్తి గుడి దగ్గర అంతా ప్రచారానికి వచ్చినారు. అప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రచారానికి వచ్చినారు, నువ్వు వచ్చినావా?
వచ్చినారు.
అవునా, మీరందరూ వచ్చినారా? Very good. ఈసారి ప్రచారానికి కాదు, ఈసారి ప్రభుత్వాన్ని స్థాపించేదానికి మీరందరూ వెనకబడి నడవల్ల.
వస్తాం.
శ్రామికుల కష్టాన్ని గుర్తించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. తప్పకుండా మనమందరూ నెక్స్ట్ ప్రభుత్వాన్ని స్థాపిస్తాం కలిసి.
ఇక్కడ
సార్ మా బ్రదరు
అవునా?
మెకానిక్ ఇక్కడే ఉంటారు లోకల్.
అవునా అన్నా?
సార్ పార్టీకి ఆహ్వానిస్తాను సార్.
కాంగ్రెస్ పార్టీని ఆదరించండి.
అంటారు కాలువలు వేసేస్తాము, రోడ్లు వేసేస్తాము, హౌసింగ్ లోన్లు శాంక్షన్ చేస్తాము, యాభై ఏళ్ళకి పింఛన్లు చేస్తాము అనేసి అటు పెరుగుతుండేది ఏమీలే.
అవునమ్మా, పెరిగింది ఏమీ లేదు. ఇండ్లు వేసేస్తాము, లోన్లు వేసేస్తాము, పింఛన్లు ఇచ్చేస్తాము, అవి ఇచ్చేస్తాము, ఇవి ఇచ్చేస్తాం, కాలువలు వేస్తాం, డ్రైనేజ్లు వేస్తాం, చెత్త టయానికి ఎత్తాం, నీకు ఏమి కావాలన్నా చేస్తాం. కానీ చేసింది ఏమి లేదు.
హౌసింగ్ లోన్కి పోతే లేని రూల్స్ లో ఇరవై రెండు ఇరవై ఆరు ఏళ్ళు నేను వచ్చి ఇంతవరకు రూపాయి తినండి గవర్నమెంట్ ఉప్పు మనము.
అవునమ్మా,
కాలం లేకుండా సంవత్సరాలు కొద్దిగా రింగులు దించుకొని ఆ రింగులు నిండిపోతే
మీరే డబ్బులు పెట్టి క్లీన్ చేపించుకోవాలా.
క్లీన్ చేపించుకోవాలి,
వానాకాలం అయితే మూడు నెలలకు నాలుగు నెలలు నిండిపోతుంది.
నిండిపోతుంది.
అవునా? మీ సావు మీరు సావండా, ఓట్లు వేసినారు గెలిచిపోయినాం, ఇంతే కదమ్మా.
లైట్లు లేకుండా పోతే ఒకరు చెప్తే ఇంకొకరు చెప్పండి, ఇంకొకరు చెప్తే ఇంకొకరు చెప్పండి. మనం సొంతగా తెప్పించి మనం వేసుకుంటే అది అది దానికి కూడా పంచాయతీ.
ఓయమ్మా, మీరు వేసుకున్నా కానీ దానికి పంచాయతీ, వాళ్ళు వేయరు మీరు వేయనిరు.
దానికి పంచాయతీ.
అవునా?
సౌకర్యాలు అందరు గెలిచే వరకు చెప్తారు.
అవునమ్మా.
బాగా సీట్లు ఎక్కేసిన తర్వాత అద్దాలు చూపిస్తారు అందరు వరుసగా చేస్తాండారు, ఫలానా చేస్తాండామని చెప్పానండి, ఒప్పుకుంటాను నేను.
అబ్బా, ప్రభుత్వం ఇంకా ఈది లైట్లు నేను వేసుకున్నాను, నా పిట్టు గుంత నేను కొట్టుకున్నాను, లిట్రిన్ గుంత నేను కొట్టుకున్నాను, ఆ ఒక డ్రైనేజీ లేదు, ఏమీ లేదు. ప్రభుత్వం ఇంకా ఉప్పు రాయి ప్రయోజనం ఉందా? లోన్ల గురించి సంవత్సరం రోజులు తిరిగింది, పదేళ్ళు తిరిగింది.
ఏ చట్టం అన్నా వచ్చేసిందంటే మేము గెలిచినామని మీసాలు తిప్పేది వేరే.
మీసాలు తిప్పేది వేరే,
అంత పెద్ద ఇల్లు కట్టినారు వాళ్ళు గుంతే, మేము గుంతే.
వాళ్ళు కూడా గుంతే.
చెప్పేది నిన్న మేము లైట్లు పదహైదు వందలు రెండు వేలు
అదే నీకన్నా ముందు
ఇది మీరు వేసిండే లైట్లు అమ్మా, వాళ్ళు వేసిండేది కాదా?
అవును, మేము వేసుకోండేది అది.
పదహైదు వందలు వేయించి మీరు వేసుకున్నారు.
మేము పదహైదు వందలు వాళ్ళ ఇంటి అయినాను, మేము ముగ్గురంతా కలిసి వేసుకోండి.
అంటే పంచాయతీ ఇంకా లైట్లు రాలా?
రాలేదు మాకు.
పోయేసి పోయేసి చెప్తా అంటే కూడా రాలేదు.
అవునమ్మా, మా వాసన వస్తా ఉందమ్మా.
ఆ గొబ్బు మురిగిపోతుంది.
దయచేసి
ఆ నీళ్లు పోయేదానికి ఛాన్స్ లేదు. ఆడ వేసుకుంటే జనాలు తిడతారు నీళ్లు పోతే.
ఓ నీళ్లు పోయాకి ఛాన్స్ లేదమ్మా, కాలువలు లేకపోతే ఎట్లా బతికేది?
లేదు,
ఆడ మా ఇంటికాడ చూడండి, గాలికి ఎట్లా వస్తా ఉంది.
కాలువలే లేదు,
అవునమ్మా, ఈ పక్క కాలువలు లేవు, ఈ పక్క కాలువలు లేవు, కాలువలే లేకపోతే ఎట్లా పోయేది నీళ్ళు?
ఏ పక్క లేదు. రోడ్లోకి వస్తుంది ఆ చెత్త అంతా. చూడండి ఎంత గలీజ్గా ఉందో.
అవునా? చెత్త దయచేసి
ఇట్లా పెట్టుకోండి.
రోజు క్లీన్ చేయాలి.
రోజు క్లీన్ చేయాలి. యాక్చువల్లీ ఉండే లెక్క ప్రతిరోజు చెత్త ఎత్తాల.
పంచాయతీ గుంది ఎత్తాల, రోజు చెత్త ఎత్తాల, చెత్త ఎత్తుకొని పోవాలి,
పంచాయత్ సర్పంచ్ ఆధ్వర్యంలో
ఇది చూడండి, అదమ్మా పంచాయతీ.
ఎత్తుకొని పోవాలి.
ఏది ఏది ఇది?
చెత్తకుండి.
చెత్తకుండి డ్రైవర్స్ కాలనీ, గంగవరం మండలము పంచాయతీ, గంగవరం పంచాయతీ. ఈ గంగవరం పంచాయతీ మెంబర్సు ఇప్పుడు గెలిచిండే ప్రభుత్వాలు ఇవన్నీ కలిసి ఏం చేస్తా ఉన్నాయి? చెత్త ఎత్తుకన్నా వాసనకు చచ్చిపోతా ఉన్నాం. నెల రోజులు అయింది చెత్త ఎత్తి. ప్రతిరోజు చెత్త ఎత్తాల్సిన వాళ్ళు నెల రోజులు చెత్తకు రాకపోతే ఎట్లా?
కానీ ఎనిమిది దినాలకు ఒకసారైనా ఎత్తేది
ఎనిమిది దినాల కన్నా ఒకసారి ఎత్తాలి కదా.
వద్దా
నెల రోజులుగా రాకపోతే చెత్త మళ్ళీ ఏడేసుకునే చెత్త?
వేసుకుండేది?
చేసుకో.
ఇప్పుడు చెత్త
అయితే ఇప్పుడు సంచులు వేసి పెట్టుకోండము, నిండిపోయిండాయి.
సంచులంతా నిండిపోయినాయి. దయచేసి గంగవరం పంచాయతీలో తప్పకుండా అధికారులు దీని మీద స్పందించల్లా.
అధికారులు
చెత్త వచ్చేసిందనా వారానికి ఒకసారి ఎత్తల్లా.